హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేయండి, ప్రోత్సహించండి. మా బావగారికి ఎప్పుడు పుల్లటాంబులు అంటే ఇష్టమండి, బాగా చేస్తున్నాను ఇప్పుడు. దీంట్లో వాటర్ పోయింది. ఇదిగోండి ఎసరు పెట్టుకున్నాము.
ఎసరు ముందే మరగబెట్టేసావే. పలుచ చేయకు మరి, గట్టి చేసేస్తున్నా రోజును.
ఇంకా పలుసుగా ఉంది, అలాగా చక్కగా అయిపోద్ది.
అది తాగలేము, అటు చేయలేము. చెంచాతో వచ్చేసరికి డ్యూటీ లేట్ అయిపోద్ది.
ఇంకా పలుసుగా ఉంది కదా.
పాప కోసం వెయిట్ చేస్తున్నావే ఈరోజు? టిఫిన్ ఎట్ కడుతున్నావు?
పులిహోర చేయమంది బావా, పులిహోర.
పాప సరేలే,
ఇది అయిపోయిన తర్వాత చేస్తా.
అయితే పని చెయ్యి, అది ఉడుకుతుంది, దానికి సిద్ధం చెయ్యి. గీతమ్మ లేపావా?
లేపలే, లేపేయండి.
గీతమ్మా, అమ్మలో, అమ్మా బంగారం, నానా లేమ్మా, లే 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 నాన్న, లే తల్లి, లేగు లే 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 బుజ్జి తల్లి కదా, లేగు. చూడు యూట్యూబ్లో అందరు చూస్తున్నారు, ఏమనుకుంటారు చూడు, ఈ అమ్మాయి ఏమో ఇంకెంతవరకు లేగలేదు అనుకుంటారా నాన్న. లే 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 చూడు చూడు ఒకసారి చూడు, ఏ నీకు వీడియో పెడుతున్నాను చూడు చూడు తల్లి. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ, చెప్పు నానా, చెప్పు నానా. Very good. లేగు లేగు, కరతే వస్తే లక్ష్మీ చూడు, లే లే చెప్పు. పరాగ్రే వస్తే లక్ష్మి చెప్పు,
మీ కరమధ్య సరస్వతి కరమూలే కరమూలే సీతాగౌరి ప్రభాత కరద.
గట్టి చెప్పు. దేవుడి దిక్కు చూడు, దేవుడి దిక్కు నమస్కారం చేసి శివుడికి. నానా కనిపిస్తుందా అక్కడ నుంచి? ఇటింకి రా, ముందుకు రా నానా, ముందుకు రా, లే లే లే, నమస్కారం చేయి. Very good.
గట్టిగా ఉన్నాయి బాబు.
నిమ్మకాయలు కసారు తీసేస్తారు.
రసం రాదు దీంట్లో, ఇలా నలిపితే రసం.
ఏది దిబు కసారు కాయలే, కసారు కాయలు.
ఇంకా గట్టిగా ఉంది ఇది, మెత్తగా అయింది. బస్ ఇచ్చి బాకి అదో అమ్మ కొత్త బస్ కొన్నాను చూడు,
ఏదమ్మా కొత్త బ్రష్ కొన్నదట నీకు?
అక్కడ ఉంది చూడు,
రెండు రోజులు రానివ్వమ్మా. చూడు అక్కడ ఉన్నట్టు చూడు దేవుడి సామాన్ల దగ్గర. తీరా నాన్న,
నాకు
కంట్లో.
కంట్లో ఏడుపడ్డది నాన్న, ఏడుపడ్డది. చూపి చూపించు చూపించు కళ్ళు. చూడు ఇప్పుడు చూడు కళ్ళు చూడు. కొంచెం పుసులమ్మా, బ్రష్ వేస్తే ఏముండదులే. ఓ నడు నడు లే, నీ బ్రష్ తీసుకో.
ఏమయ్యాడు
అదొక కొత్త బ్రష్ చూడు ఒకసారి.
నాకు.
ఎక్కువ కోసి ఎక్కువ కారంగా ఉంటుంది పాపకి, తింది ఇంకా అక్కడ. ఆ మేడ మీద కట్టొద్దు అని అంటే ఎందుకు కడతావే? టిఫిన్ లేదు కట్టొద్దు.
అంటే అందరూ చూసి ఇక్కడ కట్టమంటది. అందరు బాక్సులు తెస్తారా, బిర్యానీ అవన్నీ తెస్తారట.
అలాంటివి ఉంచకూడదు. ఆయిల్ ఫుడ్ గట్టి పిల్లలకి పెట్టకూడదు కుమారి. న్యాచురల్ ఫుడ్డే పెట్టాలి. క్యారేజు
మరి కట్టమంటే ఏం చేయమంటాం అయితే తినేదే రెండు ముద్దలు,
పులిహోర కొంత పర్వాలేదు కానీ ఇడ్లీలు అలాంటివి అంటే కొంచెం పెట్టకూడదు, వాసన అయితే.
చాలా కారం ఎక్కువైపోయింది
సరిపోదు సరిపోతులే. నిమ్మకాయ నిమ్మకాయలు ఇగో
దీంట్లోనే అన్ని.
పల్లీలు తెచ్చావా? ఏదాని పల్లీలు అంటే ఎక్కువ ఇష్టం. ఇవ్వ వెయ్యి. ఎంత అన్ని అన్నిగానం ఇచ్చినాడు, పది రూపాయలు.
పది రూపాయలు
లేనా బ్రష్ అయినా.
రెడీగా ఉంచుకుంటే
ఏది నీ బ్రష్? ఏది ఇటేం చూపిస్తావు? ఇటు చూపించరా. ఓహో కొత్త బ్రష్ మూడు రోజులు రానివ్వు, ఏడు శాతం ఏటో గట్టిగా కరిసేస్తావు ఏటమ్మా. బ్రష్ చూడు, పాత బ్రష్ ఎలా చేసావో. మంచి నీట్గా మెత్తగా ఇలాగా మీద మీద వెళ్ళి ఇలా తోమాలి నీట్గా. ఓపెన్ చేస్తాను ఇక నాన్న. బాగుందిలే. ఓ మంచి బ్రష్. సరిపోతులే, పలసిన సరిపోతులే కుమారి. కుమారి ప్లేట్ ఏమన్నా
టేస్ట్ పాపకే టేస్ట్
ఏంటి పేస్ట్ ఇస్తాను నీకు. దాంట్లో పోసి అటుకెళ్ళానా తుల్లుద్ది.
సాయంత్రం కొంచెం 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 పాప పేస్ట్ ఇస్తున్నాను తీసుకో. ఇక నాన్న పేస్ట్ ఇక
కొత్తదా?
కొత్తదే
టీ పెట్టేస్తుంది బావా, డ్యూటీ లేట్ అయిపోద్ది.
పెట్టి మరి ఇంకెందుకు. నూనె ఇంక వేడి కాలేదే,
లేట్ అయిపోద్ది పాపకి,
అది స్టవ్ ఫుల్ పెట్టు.
ఫుల్గా ఉన్నాయి.
గీతమ్మ కేకయ్యి, గీతమ్మ కేకయ్యి,
గీతమ్మా
లేట్ చేస్తే స్కూల్ బస్సు వచ్చేస్తుంది. ఏ నాన్న లేరా తల్లి, గబిన్లే గబిన్ బ్రష్ అయ్యి నాన్న, టైం అవుతుంది, స్పీడ్గా ఉండాలి నువ్వు. లే
బావా ఎక్కలో తీసే, లేకపోతే చేదు వచ్చేది. నవ్వుతే
అసలే దాని శుద్ధి ఎక్కువ
రెండు మెతుకులు తిన్నా.
అయిపోయింది నాన్న బ్రష్ చెయ్యి నాన్న, ఒక పక్కే కాదు అన్ని పక్కల లోనికి గట్ట, లేకపోతే పళ్ళు కొరుపులు అయిపోతాయి. అర్థమైందా? తుల్లుతుంది లేకు, నువ్వు ఎక్కడ చేస్తున్నావు, అక్కడికి వెళ్ళమ్మా.
అన్నీ ఇప్పుడు వేసి బాగుంది.
నూనెలో వేస్తారు కుమారి పసుపు, పసుపు వాసన వేయదు కొంతమంది. ఏ చూడు చూడు ఎక్కువ అయిపోద్ది ఏటో.
నిమ్మకాయలు కూడా దీంట్లో పిండారు.
మొత్తం వేసేస్తావా ఏటో అనుకో మరి, మొత్తం వేసేస్తావా?
మొత్తం
కలుపు. కొంచెం ఉప్పు ఉంటే మరి కొంచెం అన్నం వెయ్యి. అలా గుంచి నిమ్మకాయ కూడా కలిపి.
రసం లేదు బాబా అసలు.
ఏటి కొట్టు మీద కొన్ని అలాగే ఉంటాయి, మన సొంతం అయితే బాగుంటాయి. పైకి లేపు, రెండు చేతులతో పట్టుకో.
ఊరికి గంటలు కొనుక్కోండి.
పైకి లేపి కనిపించకుంటుంది ఎట్లాగా కనిపించట్లేదు కుమారి. ఆడ పెట్టు కాసేపు, మంచి పట్టుకో, మంచి పట్టుకో. అదొక్కటి చాలు, అదొక్కటి తమిళనాడులో పెట్టాలి. కొంచెం కిందికి కిందికి ఇలాగను. చూడు నాన్న పులిహోర అయిపోయింది. బాదం పిక్కలు తింటున్నావా? ఒలుచుకొని తిని నాన్న మంచిగా నీట్గా ఒలుచు. మరొకటి ఎన్ని నీకెన్ని నాకెన్ని?
నాకు ఐదు ఐదు
నాకు
ఆరు.
నాకారా నీకు ఐదా? సరేలే తిను. చూడు పడిపోద్ది అక్కడ.
కొంచెం తక్కువ చెయ్యి, ఎలా పట్టుకోండి, వేడిగా ఉంటుంది.
నాన్న అమ్మ నా పెద్ద జాకెట్ ఇచ్చింది స్నాక్స్.
స్నాక్స్ కొంచుకున్నా, మంచి పండు తెచ్చింది అమ్మ. సరేనా? ఇస్తావా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇస్తావా? నువ్వా నువ్వెలాంటిదాన్ని ఇవ్వకుండా ఉంటావా? సరే నాన్న, సరే ఉంచు. ఇంకా తింటున్నావా బాదం పిక్కలా?
రెండు తిన్నాను.
రెండేనా?
మూడు.
కుమారి, అది ఆ బంతి చెట్టు గట్రా ఉన్నాయి కదా మన కొత్త తోటలో, అవన్నీ కట్ చేసేసి పడి ఈరోజు పని. ఎందుకంటే పూత అయిపోయింది, మళ్ళీ దానికి పురుగు ఉంటుంది అన్నమాట, దానికి ఎక్కువ ఆశించి ఉంటాయి. మనకి గడ్డలోనైనా పడి, లేకపోతే అంటే ఏం చేస్తామంటే ఒక దగ్గర పెట్టు, ఎండిపోయినాక కాల్చేద్దాం. ఎందుకంటే దాని నుంచి పురుగు మనకి మళ్ళీ ఎక్కువ ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుంది.
బావా వాటర్ ఫోన్ చేస్తున్నారు.
వారా చేస్తున్నారా? ఇక అమ్మ తెలిసి వెళ్ళిపోవడం. విభూతి పెట్టుకున్నావా? విభూతి
తర్వాత తర్వాత
సరేలే. అది ఐడి కార్డు అది పెట్టారా? ఇదేంటి ఊడిపోయింది ఏటమ్మా ఇది?
నేను.
అందరిది అలాగే ఊరుకు గమ్ము లేదు.
ఎందుకు అలాగా? పెవికి పెట్టిస్తే అయిపోద్ది కదా, వదులు. ఓహో సరే, పెవికి పెట్టేద్దాంలే. బెల్ట్ బెల్ట్ పెట్టుకున్నా, పెట్టుకో. ఏ పెట్టలేకపోతున్నావా? Very good.
చూడు, ఎక్కువ కలిపేకు, సరిపోతులే. మళ్ళీ ఎక్కువ ఆ టీచర్లు తిన్నంత వరకు అప్పరుకో మరి. అంతెందుకు తీయి నువ్వు, అది తీయ, పెద్దోళ్ళు కట్టినట్టు కడతా నువ్వు. తీయం కొంచెం తీయే, అక్కడ తిన్నంత వరకు అప్పరాలు.
సరిపోద్దులే బతుకన్నా.
అగమ్మా బస్సు వచ్చింది చూడు నువ్వు. లే సాక్స్ లేక బిల్లే, బస్సు హార్న్ కొట్టింది చూసావా? ఎప్పుడు లేటే. అదో అన్నయ్యలు గట్ట నందన్నయ్య గట్టగా వెళ్ళిపోతున్నారు. అది చూడు మళ్ళీ వస్తుంది.
ఖర్చు ఇవ్వమ్మా.
స్నాక్స్ కా జాంకే తెచ్చి పండెట్టి. అమ్మా జాగ్రత్త, పిల్లలు తీసుకుంటారు. బ్యాగ్లో పెట్టి
తర్వాత
స్పూన్ పెట్టి
విభూది.
విభూదే పెట్టుకున్నానా? పెట్టుకో, లే పెట్టు. వెరీ గుడ్, పెద్దది పెట్టాలి విభూది. బా ఏంటైనా కాళికాదేవిలాగా ఉన్నావు.
ఇది తినేయమ్మా, పులిహోర తినేస్తావా?
పులిహోర కొంచెం తిని. బాగుందా? అది వదలకూడదు మరి, ఆమె కట్టింది వదలకూడదు టిఫిన్, అదే క్యారేజ్ వదిలితే టీచర్ వస్తుందిలే బాంబులు.
వదలను.
దమ్ దమ్ దమ్.
నాకు కష్టం.
కొట్టదు, అందుకే ముప్పై మూడు గంటలు చేస్తావులే.
ఇదిగో కంగలు.
బాయ్ నాన్న.
బాయ్ తల్లి, నువ్వు చెప్పి పెట్టే బాయ్.
బాయ్. నేను.
ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మా మందార చెట్లు చూడండి, ఇంకా మొగ్గలు అయితే మంచిగా వేస్తుంది. ఇక్కడ ఉంచానండి, కొంచెం బాగాలేదు ఇక్కడ అని చెప్పేసి. చూడండి, ఇది ఒక్క మొగ్గే వచ్చింది, ఇంకా చిన్నది. ఇది కొంచెం చెట్టు అంతగా గుబురుగా లేదు. ఇదైతే చాలా బాగుంది చెట్టు అయితే.